మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రొద్దుటూరు ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు నమస్కారం. నేను ఆయిల్ మిల్ ఖాజా తమ్ముడు నిజాం కాంట్రాక్టర్. నిన్నటి దినం బస్సు మురళి అన్న ఒక ప్రధాన ఆరోపణ మా అన్న మీద చేయడం జరిగినది. మా అన్న 20 లక్షలు మున్సిపాలిటీకి బాకీ ఉన్నట్టు చిత్రీకరించడం జరుగుతుంది. మా అన్న కాదన్నా బాకీ ఉండేది, నేను, నా మిత్రుడు రామాంజనేయుల రెడ్డి అనే అతను ఇద్దరము 6 నెలల క్రితం మార్కెట్ వేలం వేసిన మాట వాస్తవం. మేము జిఎస్టీ ఎగరగొట్టలేదు. మాకు కూడా జిఎస్టీ రావాల్సి ఉంది అనేసి కమిషనర్ గారికి రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగినది. దీనికి సంబంధించి కోర్టుకు కూడా పోయి ఉన్నాము. కోర్టు మాకెంత కట్టమంటుంది, మేము ఎంత కట్టాలా అని దాన్ని చూసుకొని కట్టడం జరుగుతుంది. నా ఫ్రెండు రామాంజనేయుల రెడ్డి బాకీ ఉంటే అది మా అన్న బాకీ ఉన్నట్టు నువ్వు చిత్రీకరిస్తున్నావే. ఇదే మున్సిపాలిటీ నాకు కోటి రూపాయలు బిల్లులు దాదాపు సంవత్సరంన్నర నుంచి బాకీ ఉంది. నాకు రావాల్సిన బాకీ మా అన్నకు రావాల్సినట్టు కాదా? మా అన్నకు కట్టున్నా, కట్టి ప్రెస్ మీట్ పెట్టున్నా అంటున్నావే, నువ్వు ఇప్పియన్నా, ఇప్పించి ప్రెస్ మీట్ పెట్టన్నా. మా అన్న ఆఫీస్కు ఎస్ఐ వస్తే నేను వెనక్కి పంపించినావని చెప్పినావు. ఇది 2019 ముందు మాట. అంటే మనమందరం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మాట పోలీసు వాళ్ళు వింటారేమన్నా? నువ్వేమన్నా ఐజీ ఆఫీసరా వెనక్కి పంపినకి? నీ మాట వింటారా? వస్తారు, వాళ్ళ పని వాళ్ళు ఏదో చూసుకొని పోతారు. ఏమన్నా మనం అసాంఘిక కార్యక్రమాలు కానీ అటువంటి పనులు చేస్తే మాకప్పుడే కేసులు పెట్టారా మా మీద? ఇంకొక చిన్న విషయం, చిన్న ఉదాహరణ.
ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పంచాయతీలో నువ్వు పెళ్లి కొడుకు వాళ్ళ తరపున వచ్చినావు, మా అన్న పెళ్లి కూతురు వాళ్ళ తరపున వచ్చినాడు. పెళ్లి కొడుకు వాళ్ళు 1,40,000 రూపాయలు పెళ్లి కూతురు వాళ్ళకు ఇవ్వాల్సి ఉండగా నువ్వు పెద్ద మనిషిగా ఆ డబ్బును నీ కాడ పెట్టడం జరిగినది. కానీ నువ్వు ఆ డబ్బు పెళ్లి కూతురు వాళ్ళకు ఇవ్వకుండా 6 నెలలు తిప్పినావు. మార్కెట్ దాదాపీర్ అనే అతను, మా బావ సాధక్ అనే వాళ్ళు ఇద్దరు చెప్పులు అరిగే విధంగా నీ చుట్టూ తిరిగినారు. చివరకు నువ్వు ఇవ్వకపోగా మా ఎమ్మెల్యే అంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు, మా అన్న 40,000 రూపాయలు వేసుకొని పెళ్లి కూతురు వాళ్ళకు ఇచ్చినారు. ఇవన్నీ మర్చిపోయినా అన్న మురళన్న. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొల్లలకు ఉన్నాయన్న, 40 అంశాలు ఉన్నాయి నీ మీద ఇట్లాంటి చెప్పాల్సినవి. త్వరలోనే ఇంకొక ఎపిసోడ్లో నీ గురించి చెప్తారన్నా. నమస్తే.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.